Hi friends, welcome to JOSH Study Club. APPSC Forest Beat Office సంబంధించి పార్ట్ బి General Science, మరి వీటిలో 8 టాపిక్స్ అయితే ఉన్నాయి. ఈ 8 టాపిక్స్ నుంచి ఏ టాపిక్ నుంచి ఎన్ని బిట్స్ వచ్చాయని చెప్పేసి ఈ వీడియోలో డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం. అంటే మార్క్స్ వెయిటేజ్ అనేది, ఓకే, మార్క్స్ వెయిటేజ్ అనేది ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఏంటమ్మా మనకి పార్ట్ బి General Science నుంచి, జనరల్ సైన్స్ టాపిక్ నుంచి ఏ టాపిక్ నుంచి ఎన్ని బిట్స్ వచ్చాయని చెప్పేసి చూసే ప్రయత్నం చేద్దాం. రైట్. సో మరి బిఫోర్ టాపిక్ వెళ్ళే ముందు మన యొక్క JOSH Study Club app ద్వారా మీకు ఫారెస్ట్ బీట్ ఆఫీస్ సంబంధించి కంప్లీట్ కోర్స్ అయితే అందిస్తున్నామండి. దీంట్లో లైవ్ అండ్ రికార్డింగ్ క్లాసులు ఉంటాయి, లైవ్ క్లాసులు ఉంటాయి, ఆఫ్టర్ లైవ్ రికార్డ్ అయిపోతాయి అనమాట. టాపిక్ వైజ్ టెస్ట్లు, కంప్లీట్గా టాపిక్ వైజ్ టెస్ట్లు, టాపిక్ వైజ్ గ్రాండ్ టెస్ట్లు, సబ్సెట్ వైజ్ గ్రాండ్ టెస్ట్లు, మోడల్ పేపర్స్, ప్రీవియస్ పేపర్స్ ఇవన్నీ ఉంటాయి. Plus part A part B సంబంధించిన కంప్లీట్ అప్డేట్ మెటీరియల్ పీడిఎఫ్ ఉంటుంది. ఈ మెటీరియల్ పీడిఎఫ్ ఏదైతే ఉందో ఇది మీకు వాట్సాప్ ద్వారా మీకు పంపిస్తాము. ఓకేనా? సో ఈ 50 డేస్లో మీరు ఒక ప్రాపర్గా ప్రిపేర్ అయితే ఈజీగా ప్రిలిమినరీ క్వాలిఫై అవుతారు. ఇదే ఫ్లోలో వెళ్తే మెయిన్స్ కూడా ఈజీ క్వాలిఫై అవుతారు. ఓకేనా? రైట్. సో యాప్ డౌన్లోడ్ చేసుకోండి. ఇది నా నంబరు, ఏమైనా డౌట్ ఉంటే కాల్ చేయండి. రైట్. సో యాప్ డౌన్లోడ్ చేసుకొని ఇమీడియట్గా కోర్స్ జాయిన్ అయ్యి మీ యొక్క ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. ఓకే, రైట్. ఇప్పుడు మనం చూద్దామండి. సో ఇది ఎగ్జామ్ పేపర్, ప్రీవియస్ పేపర్. అయితే వాస్తవానికి మీరు చూస్తే పేపర్ అనేది చాలా ఈజీగా ఉందండి. ఓకే, గతంతో పోల్చుకుంటే చాలా ఈజీగా ఉందనే విషయం గమనించవచ్చు. చూడండి, మనకి దాదాపుగా పార్ట్ బిలోనే General Science నుంచి 40 to 45 bits రావడం జరిగిందమ్మా. ఓకేనా? చూడండి. సో 107, 108, 109, okay, 110, 112, 114, 115. Okay, so almost 115 వరకు, 116 కూడా ఉంది చూడండి. 116, 118, 119, రైట్. సో మీరు గమనిస్తే 76 నుంచి 119 వరకు ఇచ్చారండి. ఓకే, 76 నుంచి 119, ఒక 25, ఇవొక 19. ఓకేనా? అంటే 44 బిట్స్ అనేవి ప్రీవియస్గా రావడం జరిగిందన్నమాట, 44 బిట్స్. అయితే ఈసారి మ్యాథ్స్ అనేది తగ్గింది కాబట్టి ఇది కాస్త 50 వరకు కూడా ఇచ్చే అవకాశం అయితే ఉందమ్మా. మీకు ఆల్రెడీ ప్రీవియస్గా చెప్పాను, పార్ట్ ఏలో General Science టాపిక్ నుంచి ఒక 25 మార్కులు అయితే వస్తుంది. సో ఈ రెండు కలిపి 75 మార్కులు అంటే 50% మార్క్స్ ఇక్కడే ఉన్నాయన్నమాట. రైట్, గమనించండి. సో ఒకసారి మీరు గమనిస్తే చూడండి, ఇది ప్రీవియస్గా ఏ క్వశ్చను ఏ టాపిక్ నుంచి వచ్చిందని చెప్పేసి ఇక్కడ ఒక ఫార్మెట్ అయితే తయారు చేసి ఉంచాము. గమనించినట్లయితే చూడండి, 76 నుంచి 83 వరకు మనకి ఫస్ట్ టాపిక్ అయిన సోర్స్ ఆఫ్ ఎనర్జీ టాపిక్ నుంచి వచ్చిందండి. రైట్, అంటే మనకు 1 2 3 4 5 6 7 8 8 బిట్స్ అనేవి ఇక్కడ కవర్ అయ్యాయి అనమాట. చూసుకోండి ఒకసారి మీరు ప్రీవియస్ పేపర్ ఏదైతే ఉందో మీకు చూపించిన పేపరు, ఆ పేపర్ పక్కన పెట్టి చూసుకోండి. సో చూడండి, యాజ్ పర్ సిలబస్ ప్రకారం దేని నుంచి వచ్చింది చెప్పి కూడా ఇక్కడ నేను తయారు చేసి ఇచ్చాను, చూసుకోండి. నెక్స్ట్ సెకండ్ చూసినట్లయితే 84 నుంచి మనకి స్టార్ట్ అయిందనమాట. సో దీంట్లో మనకి ఇచ్చిన సిలబస్ ప్రకారం చూడండి, 84 నుంచి 92 వరకు అండి. అంటే దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోవాలి, 84 to 92 వరకు ప్రీవియస్ పేపర్లో ఈ బిట్స్ కవర్ అయ్యాయి. దాంట్లో 2F 2H అంటే యాజ్ పర్ సిలబస్ చెక్ చేసుకోండి. మనకి న్యూట్రిషన్ టాపిక్ ఇచ్చారు. So life process topic first, దాంట్లో న్యూట్రిషన్ గురించి ఇచ్చారు కదా. తర్వాత బిలో వచ్చేసరికి న్యూట్రిషన్ ఆఫ్ ప్లాంట్స్ ఇచ్చారు. తర్వాత బి ఏ బిసి మొత్తం చూడండి, ఆల్మోస్ట్ ఇక్కడ మనకి యాజ్ పర్ సిలబస్ ప్రకారం ప్రతి ఏరియా కూడా టచ్ చేస్తూ బిట్స్ వస్తున్నాయి, చూసుకోండి. అదేవిధంగా చూస్తే మీకు 93, 94, 95. ఓకే, సో ఇది మనకి యూనిట్ 3 సంబంధించింది అనమాట, transportation and excretion topic. Next 96 నుంచి చూసినట్లయితే 96 నుంచి 101 వరకు, సో ఇది రీప్రొడక్షన్ సిస్టమ్, దాంట్లో పాలినేషన్ గురించి ఇచ్చారనమాట. రైట్, అదేవిధంగా చూస్తే మన నెక్స్ట్ ఫిఫ్త్ టాపిక్ చూస్తే 102 నుంచి ఒక 2 బిట్స్ వచ్చాయి, అంటే 102, 103 ఇది మెటల్స్ అండ్ నాన్ మెటల్స్ నుంచి 2 బిట్స్. సిక్స్త్ టాపిక్ నుంచి కార్బన్ కాంపౌండ్స్ ఒక బిట్టు, 105, 106, సో 107, ఇవి 108. వీటి నుంచి ఏంటిది ఎన్విరాన్మెంట్ నుంచి ఒక ఎన్విరాన్మెంట్ నుంచి ఇక 4 బిట్లు ప్లస్ ఇంకా ఉన్నాయండి.
ఇంకా ఎక్స్ట్రా ఉన్నాయి చూడండి. సో ప్లస్ ఇక్కడ మధ్యలో 109 అనేది ఎథ్నోబాటనీ సంబంధించి చూడండి. సో 110 మళ్ళీ ఎథ్నోబాటనీ, 111 అండ్ 112 అనేది మళ్ళీ ఎన్విరాన్మెంట్ టాపిక్ అనమాట. సో 113, 114 ఇది మళ్ళీ ఎథ్నోబాటనీ టాపిక్. సో 115, 116, 117 ఎన్విరాన్మెంట్. ఓకేనా? సో ఓవరాల్గా గమనిస్తే ఒకసారి చూడండి. సో ఇది కంప్లీట్గా ఇది మీకు అర్థం కావాలి. ఇది మీకు అర్థమైతే ఈజీ అయిపోతుంది మీకు. సో మార్క్స్ వెయిటేజ్ అర్థమైతే కాస్త అటు ఇటు మారచ్చు ఇప్పుడు, కానీ మ్యాక్సిమం ఇదే కంటిన్యూ అవుద్దండి. ఒకసారి చూసే ప్రయత్నం చేయండి. సోర్స్ ఆఫ్ ఎనర్జీ టాపిక్ నుంచి మనకి 8 బిట్లు రావడం జరిగిందండి. 8 బిట్స్ వచ్చాయన్నమాట. అంటే 76 నుంచి 83 వరకు మనకి 8 బిట్స్ రావడం జరిగిందనమాట ప్రీవియస్ పేపర్లో. అదేవిధంగా living world, nutrition, respiration, digest system, పోషణ, శ్వాస వ్యవస్థ అండ్ డైజెస్టివ్ అంటే జీర్ణ వ్యవస్థ, దీని నుంచి మనకి 84 నుంచి 92 దాకా 9 బిట్లు వచ్చాయండి. అంటే ఈ రెండు టాపిక్స్ మనకి స్కోరింగ్ టాపిక్స్. అదేవిధంగా చూసుకుంటే ట్రాన్స్పోర్టేషన్ అండ్ ఎక్సెస్ టాపిక్ నుంచి మూడే మూడు బిట్లు ఇచ్చారమ్మా. So 3. Next reproduction system, growth, heredity and evolution, ప్రత్యుత్పత్తి వ్యవస్థ టాపిక్ నుంచి మనకి 6 బిట్లు వచ్చాయండి. అంటే ఈ టాపిక్ కూడా ఇంపార్టెంటే. నెక్స్ట్ న్యాచురల్ రీసోర్సెస్, దీని నుంచి కేవలం 2 బిట్లు వచ్చాయండి. So metals and non metals topic నుంచి 2 వచ్చాయన్నమాట. నెక్స్ట్ కార్బన్ కాంపౌండ్ నుంచి కేవలం 1 బిట్ వచ్చింది, 104 బిట్ 1 బిట్ వచ్చిందమ్మా. నెక్స్ట్ ఎన్విరాన్మెంట్ టాపిక్ నుంచి చూసినట్లయితే సో 105 నుంచి 108, మళ్ళీ 11, 112 ప్లస్ 115, 116, 117 టోటల్గా 9 బిట్లు వచ్చాయండి. సో మనకి 1 2 3 4 ఇవి ఈ 4 టాపిక్స్ నుంచి చూడండి. 8 17 17 6 23 23 9 32. అంటే మనకిచ్చిన 8 టాపిక్స్లో 4 టాపిక్స్ నుంచే 32 బిట్లు వచ్చాయండి. అంటే ఈ టాపిక్స్ కానీ మీరు కష్టపడితే, బాగా కాన్సన్ట్రేట్ చేస్తే ఖచ్చితంగా మంచి స్కోర్ మీకు వచ్చేస్తుంది. అదేవిధంగా ఎథ్నోబాటనీ నుంచి ఎన్ని వచ్చాయమ్మా? 4 బిట్లు వచ్చాయి, 4 బిట్లు అనమాట. ఓకే, సో ఇవి కాస్త అటు ఇటు అవ్వచ్చు ఈ ప్రజెంట్ ఎగ్జామ్ పేపర్లో, కానీ మీరు ఈ ప్యాటర్న్ మీకు అవగాహన ఉంటే ఖచ్చితంగా మంచి మార్క్స్ అయితే స్కోర్ చేస్తారు. ఆ విషయం గమనించండి. సో వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. ఇవి తెలుసుకోకుండా ఎగ్జామ్కి వెళ్ళడం వల్ల కాస్త ఇబ్బంది పడతాం. పొరపాటున ఏ కార్బన్ కాంపౌండ్స్ లేకపోతే మెటల్స్, నాన్ మెటల్స్ ఇట్లా చదువుకు వెళ్ళాం అనుకోండి, బిట్స్ రాకపోతే ఇబ్బంది పడతాం. ఓకే, ఇక్కడ మనకు వచ్చే టాపిక్ ఏంటంటే లాస్ట్ టైంలో మనకి 44 బిట్స్ ఇచ్చారండి. వాస్తవానికి 44లో 32 అనేది 4 టాపిక్స్ వచ్చాయండి. ఓకే, సో లాస్ట్ టైం ఇంకో టాపిక్ కూడా ఉండేది యాక్చువల్గా, అది నేను రిమూవ్ చేశాను. ఆ టాపిక్ పేరు ఏంటంటే యూనివర్సల్ అండ్ Space exploration. So ఆ టాపిక్ రిమూవ్ చేశాను. సో అంటే దాదాపు 45 బిట్స్. ఒకవేళ మనకు 45 బిట్స్ ఇలానే ఇచ్చినా సరే మీకు ఇదే ప్యాటర్న్ ఫాలో అవుతాడు. అలా కాకుండా మనకి మ్యాథమెటిక్స్లో సిలబస్ తగ్గించారు కాబట్టి 50 పెంచారు అనుకోండి, ఇంకా వెరీ హ్యాపీ, ఇవి దాదాపు 35 36 అయిపోతాయి ఆటోమేటిక్గా. మీకు మంచి స్కోర్ వచ్చే టాపిక్స్ ఏంటంటే రెన్యూబుల్, నాన్ రెన్యూబుల్ సంబంధించిన source energy plus living world topic plus reproduction topic plus environment topic, వీటిపై కాన్సన్ట్రేట్ చేయండి. వాటితో పాటు ఎథ్నోబాటనీ, ట్రాన్స్పోర్టేషన్ ఎక్సెస్ కాన్సన్ట్రేషన్ చేసిన తర్వాత చివరిలో ఈ న్యాచురల్ రీసోర్సెస్, కార్బన్ కాంపౌండ్స్ పైన కాన్సన్ట్రేట్ చేయండి. ఓకేనా? సో ఈ ప్యాటర్న్ మీకు అర్థమైతే ఈజీగా మంచి మార్క్స్ స్కోర్ చేస్తారు. ఓకే, సో నేను ఎందుకు ఇంత ప్రత్యేకంగా వీడియో చేస్తున్నానంటే మీలో చదివే వాళ్ళలో చాలా ఎక్కువ మంది కొత్త వాళ్ళు ఉన్నారు. 2019కి నోటిఫికేషన్ రాసే వాళ్ళు ఎవరు లేరు అనుకోండి, చాలా తక్కువ మంది ఉన్నారు. సో అట్లాంటి వాళ్ళకు కూడా ఒక అవగాహన ఇస్తే మంచి మార్క్స్ స్కోర్ చేస్తారు. ఆల్రెడీ మన యొక్క కోర్స్ జాయిన్ అయిన వాళ్ళకి ఒక ప్రాపర్ ప్లాన్తో ఒక టైం టేబుల్ ఇచ్చి ముందుకు తీసుకెళ్తున్నాం. సో మీరు కూడా మనకు JOSH Study Club app అనేది డౌన్లోడ్ చేసుకోండి. ఓకే, యాప్ డౌన్లోడ్ చేసుకొని మీరు కోర్సు జాయిన్ అవ్వండి, రెగ్యులర్గా క్లాసెస్ చూడండి. వెయిటేజ్ ప్రకారం నేను క్లాసులు ఇస్తున్నాను, టెస్ట్ సిరీస్ ఇస్తున్నాను, మెటీరియల్ పీడిఎఫ్ ఇస్తున్నాను. రెగ్యులర్గా ఫాలో అయ్యి మీ యొక్క ప్రిపరేషన్ కోసం ఉపయోగించుకోండి. రైట్? సో ఇది విషయం నాన్న. ఇంకా మీకేమైనా డౌట్ ఉన్నట్లయితే నా నంబర్కి మీరు కాంటాక్ట్ చేయొచ్చు. నా నంబర్ 9704670893. ఈ నంబర్కి కాంటాక్ట్ చేయండి. ఖచ్చితంగా మీకు ఏ డౌట్ ఉన్నా సరే క్లారిఫై చేస్తాను. Okay, right, thank you, thank you so much.